జగన్ రాబట్టే అన్నీ మన దగ్గరికి వస్తున్నాయి. ఒకప్పుడు లైన్లు కట్టి ఫంక్షన్లకి ఎంతెంత దూరాల్లో వెళ్ళేవారు. ముసలి వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, వితంతువులు, మొగుడు లేని వాళ్ళు, భర్త వదిలేసిన వాళ్ళు ఎవరైనా సరే, వికలాంగులైనా సరే చాలా దూరంలో వెళ్ళి లైన్లు కట్టి ఇవాళ రామ్మ రేపు రామ్మ అని చాలామంది అంటూ తిప్పుతూ ఉండేవారు ఫంక్షన్లకి. ఇప్పుడు అలా కాకుండా అతనే మనకు ద్వారా వైఎస్ఆర్ మన జగన్ గారే దగ్గరికి తీసుకొచ్చారు. ఇప్పుడు వాలంటీర్లు ఉండబట్టే కదా మనకి దగ్గరగా వచ్చి ఏదైనా ఇస్తున్నారు. మనకి అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంటున్నాయి. ప్రతి ఒక్కటి ఏదైనా మనకు కావాలి, ఇప్పుడు సర్టిఫికేట్ కోసం కూడా ఎక్కడెక్కడో తిరగాలి. ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళిపోయి సచివాలయంకి వెళ్ళిపోయి వెళ్తే టకటకమని చేసి పెడుతున్నారు. ఒక చిన్న ఒక పని కూడా మనకు అన్ని దగ్గరలో అందుబాటులో చక్కగా చేయిస్తున్నారు. అలాంటి జగన్ని మనం దూరం చేసుకున్నాం అనుకో చాలా పెద్ద పాపం. అతను ఉండబట్టే మనకి అన్ని విధాలుగా జరుగుతున్నాయి. ఏదైనా మనకు దగ్గరగా వస్తున్నాయి. ఇప్పుడు పిల్లల చదువులకంటూ ఏది లేకపోయినా సరే చదువులకు అనేది ప్రతి ఒక్కటి ఇస్తున్నారు. ఫుడ్ ఒకప్పుడు ఏం బాగుండేది కాదు పిల్లలకి స్కూల్లో. ఇప్పుడు ప్రతి ఒక్కటి అమ్మ నువ్వు వద్దమ్మా నాకు కట్టుకో, నాకు ఇంట్లోనే నాకు మా స్కూల్లోనే ఇస్తున్నారు, మంచి ఫుడ్ ఇస్తున్నారు, చాలా బాగుంది, ఇప్పుడే బాగుందని అంటున్నారు. పిల్లలు కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా జగన్మామే రావాలని అంటున్నారు చాలామంది. జగన్ని ఎవరైతే వదులుకున్నారో వాళ్ళు మూర్ఖులు, వాళ్ళు మురుకులు లాంటి వాళ్ళు. జగన్ విషయం తెలియలేని వాళ్ళైతే పరమ ముద్దు మూర్ఖులు లాంటి వాళ్ళు. అతని కోసం తెలిసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరు ఓటు వేస్తారు. అతనే రావాలి, అతనే గెలవాలి. మా ఉద్దేశపరంగా అయితే మాకు జగనే కావాలి.
Please subscribe Dot News.